Audio Jungle.
ఇక రాబోయే రోజులలో వాళ్ళు అరసా మేము అరసా మీకు చాలా పని ఉంటుంది. రేపటి నుంచి మేమైతే అభ్యర్థులను ప్రకటించినాం, అభ్యర్థుల సభ కూడా ఉంది. రేపటి నుంచే మా ఎన్నికల కార్యాచరణ కూడా మొదలవుతుంది. పోతే నేను కూడా సభ ప్రారంభిస్తూనే ఉన్నా. నేను మొన్న ఇది గతంలో ప్రకటించినట్టుగా యాభై రోజులలో వంద సభలు అనుకున్నాం. వాటి ప్రతి నియోజకవర్గానికి నేనే స్వయంగా పోయి ప్రజలకు అన్ని విషయాలు వాస్తవాలు ఏందో చెప్తాం. ఆ విధంగా ముందుకు పోదాం. Thank you. Please one at a time, please one one at a time one.
మీరు రెండు విషయాలు పూర్తి చేయకుండా ఎన్నికల కోమని చెప్పారు. ఒకటి డబుల్ బెడ్రూమ్ ఇది రెండు లక్షలు, అలాగే మిషన్.
Brother, మీరు తప్పు అవగాహనలో ఉన్నారు. I have to essentially correct you. Double bedroom ఇల్లు పూర్తి చేసుడు ఏంటంటే నాకు అర్థం కాదు. అదేం సిల్లీ క్వశ్చన్. అవి నడుస్తున్నాయండి, పని పూర్తి అవడేంది? ఇదేమి దిక్కుమాల దందా, నాకు అర్థం కాదు. ఇది ఇంత నెగిటివ్ ఆలోచిస్తారా మీరు కూడా? I'm very sorry. Double బెడ్రూమ్ల ఇండ్లు ఈ రెండు లక్షల అరవై వేల ఇండ్లు కట్టిస్తామని చెప్పినాం, కట్టినాం, స్టార్ట్ అయింది, నడుస్తాను. మీకెందుకు కానీ బాధ? ఇదేం కాదు, ఇది నాకు అర్థం కాదు. కానీ ఇదేం అవగాహన అండి? Very sorry.
ఐదారు నెలల్లో ఇంకా కొన్ని మంచి పనులు చేసే అవకాశం ఉంది కదా సార్.
నేను గంట సేపు చెప్పినాక నువ్వు రామాయణం అంటే రావణ సీతేమో, ఇదేం దిక్కు, ఇదేం ప్రశ్న, అర్థం లేదు, తాత్పర్యం లేదు. ఇదొకటి
ఇంకా ఐదేళ్ళు ఉంటుంది.
నేను ఏమంటాను, మీ దృష్టిలో వృధా. ఇప్పుడు నేను గంట సేపు నుంచి చెప్పి మీకు అర్థం కాకపోతే I cannot do anything. Sorry. No no answer to your question.
ప్రతిపక్షాలు చాలా పొత్తులు ఇవన్నీ కూడా
నేను ఏమంటున్నా అంటే నేను ఏమంటున్నా అంటే మాకు వచ్చిన సర్వేలలో, I'm putting it very straight, మాకు వచ్చిన సర్వేలలో అనేక అంశాలలో ప్రతిపక్షాలు మాకు ఎవ్వరు కూడా నియర్ కూడా లేరు కనీసం. There is no party which is closer to us. ఇనండి ఇనండి ఇనవా బాబు, నేను కులకులని ఇప్పుడు నాకు నేను కేసీఆర్ కదా, నేను భయపడతానా? ఫ్యాక్ట్ is ఎనభై రెండు నియోజకవర్గాలలో మేము అరవై శాతం పైబడి ఉన్నాం. నేను ఆషామాషిగా చెప్తాను ఈ విషయం. వంద నియోజకవర్గాలలో మేము ఫిఫ్టీ పర్సెంట్ పైన ఉన్నాం. ఇక ఉన్నాయే నూట పంతొమ్మిది నీకు తెలుసు, నేను చెప్పాకర్లు. ఏడైతే అవి ఎవరికి పోతే అది కూడా తెలుసు అందరికీ. ఇక నూరు స్థానాలలో మేము యాభై శాతం పైన ఉన్నాం. I welcome if they are uniting. అన్నీ కలిసి వచ్చినా మేము యాభై శాతం పైన, మాకేం కాదు కదా. Even if all parties unite, T R S will win with hundred plus seats. అది మాకు ఉన్న విశ్వాసం, ప్రజల మీద ఉన్న విశ్వాసం. మేము అట్లా మెదిలినాం, మాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి we are going to ప్రజల్లోకి పోయిన తర్వాత మళ్ళీ చర్చ ఏందండి ఇంకా? Come on, you come and prove yourself. Ultimately మంచికైనా చెడ్డకైనా న్యాయ నిర్ణేతలు ప్రజలు. When I'm offering you to go to people, then what is brick batting here? No point. Now assembly has been dissolved అండి, దాని గురించి చర్చ కాదు, పనికి మాలిన చర్చ అవుతుంది. ఎవరో ఒక్కరండి దయచేసి.
अभी तक घंटा मैं वही बताया, एक घंटा बताया भाई। नहीं नहीं, आप तर्जुमा कर लो, मैं दोबारा नहीं बोल सकता। एक घंटा पूरा बोला मैं।
Sir, if you would have gone for polls, that is in April or May, if you had gone for polls then,
See, there is, there was no need for me to go for polls in April. It's automatically they have to go.
right, sir, if they sir, if that would have
There, there is no need. There is a need, there is need to go to now. That's the reason we are going.
what difference it would have made then and now?
What I am trying to say is the political fragility is improving day by day in the state, which I wanted to curb in toto. I have been appealing to the opposition, please prove the allegation. The allegations made are hundred percent mindless, meaningless and totally baseless. False allegations. All unlimited E D S C. Yes, I am alleging it. Could they, could they prove a single allegation? All baseless, false allegations? Could they prove one single corrupt practice against my M L A, against my minister? And since the democracy permits, anyone can say anything. What is this nonsense? What is happening in the state? I request, I humbly request all the press people. You are the journalists. You should do justice to the people. See, see, the simple issue is, I say again, unlimited E D S C. The ground was insufficient, vehicles were insufficient. I have seen with my own eyes, thirty thousand vehicles were stranded on the O R R, and those fools bark like utter flop. Is it utter flop? Your mind is utter flop. You are bankrupt. What nonsense you are speaking? There should be some meaning. So to curb this kind of political fragility, unlimited E D S C, I resorted to go to the court of people. Let the people take a call now. Why anybody should bother? Nobody has sacrificed, brother. I sacrificed my term. I having, I am having full majority. I am enjoying total majority. Why should I cut my power? I cut it. I sacrifice it, but for the sake of the people of Telangana. Only to maintain the steady growth of the state. Only to protect the state from this bloody political fragility. I am very firm.
आरोप ये लग रहा है कि असेंबली भंग करने के पीछे टीआरएस जो है वो डर गई है कि अगर तीन राज्यों में congress सत्ता कर लेती है तो उसका इम्पैक्ट जो इस राज्य में भी देखने को मिलेगा। क्या?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.